డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన ఇసుక లారీలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన ఇసుక లారీలు. పి గన్నవరం మూడు రోడ్ల సెంటర్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించిన పోలీసులు. పోలీసులు తనిఖీలో రాత్రి వేళలు తాగేసి ఇసుక లారీలు తోలుతున్న డ్రైవర్లు, రెండు లారీలను పట్టుకున్న డ్రైవర్లపై కేసు నమోదు చేసిన పి గన్నవరం పోలీసులు. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన పి గన్నవరం ఎస్ఐ శివకృష్ణ.
అందరికీ నమస్కారం. రోడ్డు ప్రమాదాలు నివారణలో భాగంగా ఈ యొక్క మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రోడ్డు మీద మద్యం తాగి వాహనాలు నడిపే వాటి మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా బహిరంగంగా ఎవరన్నా మద్యం తాగినా వాళ్ళను కూడా పట్టుకుని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి నిన్న ఇరవయో తారీఖుని రాత్రి ఈ యొక్క special drive drunk and drive నిర్వహించడం జరిగింది టీ రోడ్ జంక్షన్లో, పి గన్నవరం టీ రోడ్ జంక్షన్లో. ఆ సమయంలో రెండు లారీలు మరియు ఒక మోటార్ సైకిల్ ఓకేనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడుపుతున్న రెండు మూడు వాహనాలను పట్టుకోవడం జరిగింది. వాటి మీద వారి మీద కేసు నమోదు చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరికి తెలియపరిచేది ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తాగి మద్యం మద్యం సేవించి వాహనాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. దానివల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయి. మీరు తాగి నడపడం వల్ల రోడ్డు మీద ఉన్న అమాయకులు మరణించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మద్యం సేవించి వాహనాలు నడపడం నిలిపివేయాలని కోరుకుంటున్నాను.